మిత్రులకు నమస్కారం. ఈరోజు నేను ప్రకృతి గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. అది జాబిల్లి నుండి జలపాతాల వరకు, కొండల నుండి కాగితాల వరకు మనకు జీవనాధారమైనటువంటి ప్రకృతిని గురించి రెండే రెండు నిమిషాలు. ప్రకృతి అంటే కేవలం పచ్చదనం కాదు. ప్రకృతి అంటే మన ఊపిరి, మన శ్వాస. గాలి మన ఊపిరికి, నీళ్లు మన జీవానికి, భూమి మన భవిష్యత్తుకు నాంది. కానీ మనం ఒకసారి ఆలోచిద్దాం, ఈ ప్రకృతి మన కోసం ఎంతో ఇస్తుంది. అయితే మనం దానికి తిరిగి ఏమిచ్చామంటే మట్టిలో ప్లాస్టిక్, గాలిలో కాలుష్యం, నదుల్లో నూనె, చెరువుల్లో రసాయనాలు. ఎంత దురదృష్టం! ప్రతి ఉదయం మనం గమనించాల్సింది పక్షుల కిలకిల రావాలు, పచ్చటి చెట్లు. కానీ మనం చూస్తున్నదేమిటి? ట్రాఫిక్, శబ్దాల హడావిడి, పొగమంచు లాంటి కాలుష్యం. మన ప్రగతికి అవసరమైనది అభివృద్ధి, కానీ అది ప్రకృతికి వ్యతిరేకంగా కాదు, కాకూడదు. ప్రకృతిని మనం కాపాడుకుంటే అది మనల్ని రక్షిస్తుంది. చెట్టు నాటితే వృక్షం కాదు, అది మన జీవితానికి నీడనిస్తుంది. నీళ్లు వృధా చేయకుండా చూసినప్పుడే అది మన భవిష్యత్ తరం దాహం తీర్చగలుగుతుంది. మన అవసరాలు పెద్దవిగా అనిపించవచ్చు, కానీ అవి అంత పెద్దవి కాదు. ప్లాస్టిక్కి బదులు జూట్ బ్యాగ్, బైక్కి బదులు నడక, సిఎన్జి బస్సు వాడకం, చెట్టు నాటడం, నీటిని సంరక్షించటం. ఇవి పెద్దగా అనిపించకపోవచ్చు, కానీ ఇదే మార్గం, భూమిని కాపాడే మార్గం. ప్రకృతి మన ఇంటి వెలుపల కాదు, ప్రకృతి మన ఇంట్లోనూ ఉంటుంది, ప్రకృతి మన మనస్సులోనూ ఉంటుంది. అందుకే మనసుతో ప్రేమించండి, హృదయంతో చూడండి, చేతులతో కాపాడండి. ఇక యావత్తు విశ్వం భవిష్యత్తు మన చేతుల్లో ఉంది. మన భూమి ఎలా ఉండాలనుకుంటున్నామో అలా చేసే శక్తి మనకే ఉంది. ఇంతవరకు నాతో ఉన్నందుకు ధన్యవాదాలు. మీకు ఈ పాడ్కాస్ట్ నచ్చినట్టయితే దయచేసి పంచుకోండి. మళ్ళీ కలుద్దాం ప్రకృతిని ప్రేమించే ప్రేమతో, శాంతియుత జీవనం దిశగా. ధన్యవాదాలు. వేడి కాఫీతో కాదు, ఈసారి ఓ చల్లటి చెట్ల నీడలో కలుద్దాం. మీ మగ్దూమ్.